Hi friends, welcome back to our channel. మరి ఇటువంటి అద్భుతమైన పెయింటింగ్స్ అయితే మనం ఎక్కడ చూడలేదని చెప్పుకోవాలి. ఇంతకీ ఈ పెయింటింగ్స్ ఎక్కడివి అనుకుంటున్నారా? నేనైతే ఆయుర్వేద క్యాంప్కి అయితే వెళ్ళానండి. రవివర్మ గారి ఆయుర్వేదిక్ క్యాంప్ అన్నమాట, మెడికల్ క్యాంప్కి. అక్కడైతే మనకి వెయిటింగ్ హాల్లో ఉన్నాయండి. గోడకు పెట్టేసి పెయింటింగ్స్ అన్నీ కూడాను. అసలు అక్కడ అట్మాస్ఫియర్ చూస్తే చాలా అద్భుతంగా ఉందన్నమాట. గోడలకి ఇలా మనకి పాతకాలం ముగ్గులు, అలాగే ఈ పెయింటింగ్స్ అయితే చూసాను. నేనైతే ఇక్కడ పెయింటింగ్స్ నాకు చాలా కొత్తగా అనిపించాయి అన్నమాట. ఎప్పుడు చూడనట్టుగా ఏవో ఆ పెయింటింగ్స్లో ఏదో కళ దాగి ఉంది అన్నట్టుగా ఉన్నాయండి. ప్రతి పెయింటింగ్లో కూడా ఏదో అర్థం వచ్చేటట్టు ఉందన్నమాట. చాలా బాగున్నాయి పెయింటింగ్స్ అన్నీ కూడా. ఈ పెయింటింగ్స్ అన్నీ కూడా రవివర్మ గారి డాటర్ అయితే వేశారన్నమాట. చాలా అద్భుతంగా వేశారు ఆ అమ్మాయి. అంత చూడండి ఎంత కళా నైపుణ్యం ఉందో అసలు. అన్ని పెయింటింగ్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. క్రౌడ్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల ప్రతి పెయింటింగ్ కూడా క్లియర్గా వీడియో తీయడం అయితే కుదరలేదు. వీలైనంతగా అయితే నేనైతే వీడియో షూట్ చేశాను అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని subscribe. Thank you for watching.